నేను మెకానికం చేస్తున్నప్పుడు మరి వాహనాల ఆయిల్ మార్చినప్పుడు ఆ ఆయిల్ మొత్తం కూడా పనికిరానిది ఆయిల్ అమ్ముకోవడానికి ఒక డ్రమ్ములో పోసినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు కూడా అందులోనికి పోతే ఆ కొనేవాడు వచ్చి నీళ్లను ఆయిల్ను వేరు చేసేవాడు. నీళ్లు ఆయిల్ అస్సలే కలవవు. ఈ రోజున నీ నీతి అవినీతికి కలవదు. నీ మంచితనము చెడుకు అంటుకోదు అస్సలే. యూదావారు అంటే వాళ్ళు ఎవరు? యూదా వాళ్ళంటే వాళ్ళు రాజు చేతిలో ఉండే దండము లాంటిది అది. అన్యజనులు అంటే కాళ్ళు కడుక్కునే పల్లెముతో సమానం. అటువంటి ప్రజలు ఒక అన్యదేశస్థుడైన రాజు యెరూషలేము మీద పడి యుద్ధం చేసి వాళ్ళను తోలుకొని వెళ్ళిపోయి అక్కడ ఉంచుకుంటే దేవుడు అంటున్నాడు, మీరిక్కడ పరదేశులుగా వచ్చినా బానిసలుగా వచ్చినా మీరు ఉన్న చోటనే మీరు ఉండండి, అక్కడ నేను మీకు తోడై ఉంటాను. నువ్వు ఎన్ని శ్రమలు పడినా, ఎన్ని అవమానాలు పడినా, ఎక్కడికి వెళ్ళినా నువ్వు నా ప్రియమైన బిడ్డవు. శత్రువు నిన్ను చెరగొనిపోయినా నేను నీతోనే ఉన్నా. నువ్వు కాని దేశంలో ఉన్నా నేను నీతోనే ఉన్నా అని అక్కడ యూదా యెరూషలేము వారితో మాట్లాడుతున్నట్లు యిర్మీయా గ్రంథములో మనం చూసుకున్నాం. మరి ఇక్కడ నెహెమ్యా కూడా అక్కడ యెరూషలేము నుండి ఇక్కడికి చెరగొని వచ్చాడు. ఇక్కడ రాజుకు, అర్తహషస్త రాజుకు రానికి బలనమ్మకమైన వ్యక్తిగా ఉన్నాడు. రాజుకు అన్నం పెట్టే వాళ్ళు ఒకరైతే నీళ్లు పోసే వాళ్ళు కూడా ఒకరుంటారు. ఏ సెక్షన్ ఆ సెక్షనే. మళ్ళీ ఆ ప్లేట్ తీసేసే వాళ్ళు ఇంకొకరు. ఈయన ద్రాక్షారసము అందించేవాడు. Praise the Lord. అయితే ఒకరోజు మరి నెహెమ్యా వాళ్ళ దగ్గరకు వచ్చేసిండు. చూడండి, 2వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే నెహెమ్యా ఏమని చెప్తున్నాడు చూడండి. ఇక్కడ 2వ అధ్యాయము 1, 2, 3 వచనములో, అటు తరువాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలమున 20వ సంవత్సరములో రాజు ద్రాక్షరసము త్రాగవలయునని చూచుచుండగా నేను అంటున్నాడు. ఎవరు? నెహెమ్యా మాట్లాడుతున్నాడు ఈ మాట. నేను ద్రాక్షరసము తీసుకొని రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఆ ఆ అసలు ఏనాడు కూడా నేను రాజుకు ద్రాక్షరసం ఇచ్చేటప్పుడు ముఖాన్ని మార్చుకోలే, బాధపడలే. కానీ ఆ రోజు నా ముఖములో ఒక బాధ ఉన్నది, ఎవరు తీర్చలేని ఒక బాధ ఉన్నది. ఒకవేళ తీరుస్తే నువ్వే తీర్చాలి. నెహెమ్యా, ఈ నెహెమ్యా యొక్క బాధ ఏమిటంటే, 1వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 2వ వచనాన్ని మనం చూసుకుందాం. నా సహోదరులలో హనానీయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి, చెరబట్టబడిన శేషములో తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడగగా, వారు చెరబట్టబడిన వారిలో శేషించిన వారిలో ఆ దేశములో బహుగా శ్రమను నిందెను పొందుచున్నారు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చొని ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని అంటున్నాడు అక్కడ. Praise the Lord. గమనించండి, యెరూషలేమును గురించి మరి కొందరు వచ్చి నెహెమ్యాకు చెప్పినప్పుడు, యెరూషలేము అంటే మన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు మన పితరులు ఉండే, మన పితరుల యొక్క సమాధులుండే స్థలము కాబట్టి అటువంటి అది మహారాజు యొక్క పట్టణం కాబట్టి దానిని కూల్చివేశారు. కూల్చివేసినప్పుడు దాన్ని మందిరము యొక్క ప్రాకారము కూలిపోయినప్పుడు, ద్వారాలు కాల్చబడ్డప్పుడు అతని మనసు మొత్తం కూడా బహు దుఃఖముతో నిండిపోయింది. అంటే దేవుని మందిరం మీద అతనికి అంత ప్రేమ.
దేవుని మందిరం అంటే అంత ఇష్టం కాబట్టి ఆ వ్యక్తి బహు దుఃఖముతో రాజుతో చెప్పలేక, అతడు ఏమి చేయలేక కొన్ని రోజులు ఉపవాసం ఉండి ఆకాశమందున్న దేవుని ఎదుట కూర్చొని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. చాలా మంది శ్రమల్లో ఉన్నారు, దుఃఖములో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. యెరూషలేము యొక్క ప్రాకారములన్నీ కూడా కూల్చబడ్డాయి, ద్వారములు కాల్చబడ్డాయి. అవన్నీ విని ఉపవాసముతో ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం జరిగిందంటే మీరు వినండి. ఆ ఉపవాసం ఉండి ప్రార్థన చేసి అదే దుఃఖ ముఖముతో రాజు దగ్గరికి వెళ్ళి తన డ్యూటీ ప్రకారము పాత్ర తీసుకొని ద్రాక్షరసమును రాజుకు అందించడానికి వెళ్ళినప్పుడు రెండో వచనములో రాజు ఏమంటున్నాడంటే, నీకు వ్యాధి లేదు కదా నెహెమ్యా, నీ ముఖము ఇంత విచారముగా ఉన్నదేమి నెహెమ్యా అని అడుగుతూ ఉన్నాడు. హల్లెలూయా చెబుదాం. ఏ రోజైనా సరే నిన్ను నేను నమ్మకంగా పెట్టుకున్న కానుండి ఇప్పటి వరకు ఏ రోజు నీ ముఖములో ఇంత బాధ విచారం లేదు. అయ్యో, మరి శరీరములో ఏదో బలహీనత, అనారోగ్యము ఉన్నట్లుగా ఉంటే నీ ముఖములో కల తప్పేది, కానీ నీకు ఏ వ్యాధి లేదు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నేను నమ్మకంగా నేను పెట్టుకున్నా. మరి ఎందుకు ఇంత విచారముగా ఇంత బాధగా ఉన్నవి అని అడిగితే, రాజా, నా శరీరములోకి వ్యాధి వచ్చినా, నా హృదయంలో బాధ వచ్చినా నాకు ఇంత ఉండకపోవు, కానీ మా పితరులు, మా పూర్వీకులు మంచి భక్తులు చనిపోతే పాతి పెట్టిన స్థలాలు, మా దేవుడైన యెహోవా యొక్క ఇల్లు, మహారాజు పట్టణమైన యెరూషలేము యొక్క గోడలన్నీ కూలిపోయినాయి, ద్వారాలు కాల్చివేసి వెళ్ళిపోయారు. మరి అటువంటప్పుడు మాకు క్షేమం ఎక్కడిది? ప్రాకారాలు కూలిపోయినాయి, అన్ని లోపలికి వచ్చిపోవడానికి అవకాశం ఉన్నది. ఈ రోజున నీ ప్రాకారము కూలిపోతే కూడా శత్రు సమూహాలు మొత్తము కూడా నీ జీవితంలోనికి వచ్చేస్తాయి. నీవు పొందుకున్న రక్షణ ప్రాకారాన్ని నువ్వు కూలగొట్టుకోవద్దు, అది కాపాడుకోవాలి.
అందుకనే దేవుడైన యెహోవా అంటున్నాడు యూదులతోనూ, నీ ప్రాకారములు నిత్యము నా కన్నుల ఎదుట ఉన్నాయి అంటున్నాడు. ఏ దేశములోనికి మీరు చెరగొని పోయారో అక్కడనే నువ్వు ఇల్లు కట్టుకొని అక్కడ నివాసం చేయి, అక్కడ నువ్వు వ్యాపారం చేసుకో, నేను దీవిస్తా, నిన్ను అక్కడ నిన్ను తలగా ఉంచుతా, నిన్ను సిగ్గుపరచను, నీకు అక్కడ ఏమీ తక్కువ కాకుండా.